వెల్ఫేర్ కమిషన్ ఏర్పడ్డ తర్వాత కొత్త సంవత్సరం రోజు పోతే చాలాసేపు మాతో మాట్లాడుతున్నప్పుడు వారి మనసులో ఉన్న మాట అన్నారు, ఇదంతా వ్యవసాయం గాడి తప్పిపోతున్నది, మీరు కొంత ప్రాంతాలు తిరిగి ఈ హార్టికల్చరు వ్యవసాయం పక్కన రైతులు మరేటట్టుగా చేయండి అని చెప్పడం వల్ల ఇక్కడికి వస్తే మాకు రెండు కూడా అర్థమైపోయింది. ఒకటి బేస్, మేము ఏదైతే అనుకున్నామో ఎఫ్పిఓ. ఎఫ్పిఓ అంటే ఏమిటి? పెద్ద దాంట్లో పెద్ద విశేషం ఏం లేదు. సంఘటితంగా ఉండడం, రైతులు సంఘటితంగా ఉండడం వల్ల ఏ విధమైన లాభాలు ఉన్నాయో, విడివిడిగా ఎవరికి వాళ్ళు రైతులు ఉంటే మీడియేటర్లు దోసుకుంటుండ్రు. అగ్రికల్చర్ కమిషన్ 4-5 మార్కెట్లు తిరిగింది తెలంగాణలో. ఏ మార్కెట్ తిరిగినా కూడా దోపిడీ జరుగుతూ ఉంది. కారణం ఏమిటి? అక్కడ సంఘటితంగా లేరు. కాబట్టి సంఘటితంగా ఉండడానికి ఎఫ్పిఓ అనే ఒక బునాది వ్యవస్థ, ఇది వ్యవసాయాన్ని పెంచుతుంది, వ్యవసాయదారుడికి లాభమవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఏ రకమైన సహాయం లేకుండా తనకు తాను పూర్వం ఏ విధంగానైతే వ్యవసాయదారులు చేయి దాచి సాయకుండా అవసరమైతే పేదోనికి నాలుగు రకాలుగా సహాయపడే రైతు ఈ పరిస్థితికి మళ్ళీ తిరిగి రావాలంటే ఈ సహ్యాద్రి, ఈ మహారాష్ట్రలో ఉన్న ఈ ప్రాంతంలో నాసిక్లో ఎంతో మంది రైతులు టెక్నాలజీ నేర్చుకున్నారు, ఉత్పత్తి పెరిగింది, వాళ్ళ దిగుబడి ఎంత పెరిగింది అని అంటే వాళ్ళు ఇచ్చే టెక్నాలజీతోని. దానివల్ల ఏమవుతుంది, ధర తక్కువ ఉన్నా కూడా ఉత్పత్తి పెరిగింది కాబట్టి, దిగుబడి పెరిగింది కాబట్టి లాభం వస్తున్నది. సో ఇది అడిగితే ఏ రైతుని అడిగినా ఎవరిని అడిగినా కూడా ఇక్కడ ఏమంటారు, యూరియా అనేది ఎవరు కూడా మాట్లాడతలేరు, యూరియా అనే పదమే లేదు. సో ఈ రకంగా చూస్తే ఇది మాకు ఒక మంచి, మాకు ఓ పాఠము నేర్చుకున్నట్టు అయింది. మేము తిరిగి వెళ్ళిన తర్వాత ఇంకా రేపు చాలా పనులు ఉన్నాయి. దినమంతా కూడా చాలా మంది ఈ కంపెనీకి ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నాడో వారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మొన్న కేరళ, ఈరోజు సహ్యాద్రి, నాసిక్, ఇవి నిజంగా వ్యవసాయ రంగంలో పెనుమార్పులుగా చేయడానికి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ఎట్లా ఉందో దానికి అనుగుణంగా ఉంది.